Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY BANKNIFTY ఎలా పర్ఫామ్ చేశాననేది ఒకసారి చెక్ చేసుకుందాం. నిన్న నేను ఎవ్రీ సండే నేను మీకు వీడియో పెడుతుంటాను, NIFTY ఎలా ఉంటుంది ఈ వారం, BANKNIFTY ఎలా ఉంటుందని. నిన్న వీడియోలో నేను ఆల్రెడీ మీకు చెప్పాను, అది ట్వంటీ టూ థౌసండ్ ఫిఫ్టీ దాని TCR, అది ట్వంటీ టూ థౌసండ్ ఫార్టీ దగ్గర క్లోజ్ అయింది. ఒకవేళ కానీ అప్ కానీ ఓపెన్ అయితే అది డైరెక్ట్గా twenty two thousand one thirty దగ్గర ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఆర్ అక్కడ ఉండే అవకాశం ఉంటుందని చెప్పని నేను నిన్న వీడియోలో చెప్పాను. ఈరోజు మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా నేను పోస్ట్ చేశాను, మీరు చెక్ చేసుకోవచ్చు కావాలంటే. అండ్ ఈరోజు నేను వీడియోలో నిన్న వీడియోలో కూడా నేను రిలయన్స్ మీద స్పెసిఫిక్గా పెట్టాను, అది it may touch three thousand అని చెప్పని. ఈరోజు చూడండి లాస్ట్లో అది NIFTY మెయింటైన్ అయింది only because of Reliance maintain అయింది. అది బాగా సడన్గా బాగా పెరిగిపోయింది, ట్వంటీ నుంచి almost twenty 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 nine twenty నుంచి ట్వంటీ నైన్ ఫిఫ్టీ ఫైవ్ వరకు వచ్చేసింది అది. ఈరోజు అసలు ఏం జరిగింది అనేది మనం చెక్ చేసుకుంటే ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత కదలలేదు. ఓపెన్ అయిన తర్వాత టోటల్ అసలు మూమెంటే లేకుండా ఉన్నది. అది మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు ఈ చార్ట్ చూడండి, NIFTY చార్ట్. నేను నిన్నటి నుంచి మీకు ఈ చార్ట్స్ మా ఓన్ చార్ట్స్ ఇవి, అంటే మీకు క్యాండిల్స్టిక్ చార్ట్ ప్యాటర్న్స్ ఎలా, ఇండికేటర్స్ ఎలా వాడతారో అలా మీకు ఈ ఈ మా ఓన్ ఈ చార్ట్స్ ఇవి మేము ఇంట్రడ్యూస్ చేయబోయే మార్కెట్లో. దీంట్లో చూడండి మీరు, మేము NIFTY కానీ చెక్ చేసుకుంటే మీరు అది ఐదర్ ఫస్ట్ లెవెల్కి వెళ్ళలేదు లేదా కింద లెవెల్కి వెళ్ళలేదు, ఓన్లీ ఎక్కడైతే ఓపెన్ అయిందో అక్కడే క్లోజ్ అయింది. అది పైకి కదలలేదు, కిందకి రాలేదు, ఎక్కడ ఉండాలో అక్కడే ఉంది ఆల్మోస్ట్. సో దాన్ని బట్టి మీకు ఈరోజు ఈ చార్ట్ కానీ చూస్తుంటే మీకు ఎవరికైనా ఏం అర్థమవుతుందంటే ఈరోజు ఆప్షన్ బయర్స్ తప్పకుండా లూజర్స్ ఉంటారు, ఆప్షన్ సెల్లర్స్ అందరూ హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటాను. సో కొంచెం మూమెంట్ NIFTYలో బై సైడ్ వచ్చింది. అది మన లైవ్ బై సైడ్ సిగ్నల్స్ మీరు ఆల్రెడీ మీరు ఫెమిలియర్ అయ్యి ఉంటే లైవ్ బై సైడ్ సిగ్నల్స్లో మీకు ఇంతకుముందు అంటే మనకి చిన్న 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 స్టాప్ లాస్లు కొడుతుండే మనం వాటికి. ఇప్పుడు ఆ స్టాప్ లాస్లు గోల్ లేదు. ఇప్పుడు మనకి చాలా సింపుల్గా నెగ్లిజిబుల్ హార్డ్లీ. అక్కడ మీకు ఆల్రెడీ స్టాప్ లాస్ ఇచ్చి ఉంటాను, దాన్ని మీరు చూసుకోవచ్చు. స్టాప్ లాసెస్ చాలా తక్కువ ఉంటాయి, దాంట్లో కొట్టడం అంటూ చాలా తగ్గిపోయినాయి, ఇంతకుముందులా కాదు. మేము సెట్టింగ్ మేము చేస్తూ వస్తున్నాం. నేను ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్తూ వస్తున్నాను, అది we'll we'll be trying to modify as much as possible so that ట్రేడర్స్కి అసలు ఈ ట్రేడింగ్ అంటే ఇది ఒక పెద్ద యుద్ధం కాదు, ఇది చాలా సింపుల్గా సరదాగా ట్రేడ్ చేసుకోవచ్చు అనే లెవెల్లో ఉంటారనే ఉద్దేశంతో నేను మీకు మాడిఫై చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు మన ఇంటర్డే చార్ట్ కానీ మీరు కానీ తీసుకుంటే మీరు చెక్ చేసుకోండి. ఇది ఆల్రెడీ మీకు ఇండస్ట్రీస్ ఇచ్చున్నాము, రెండు కాల్ ఆప్షన్స్, రెండు పుట్ ఆప్షన్స్ ఇచ్చున్నాము, ఎల్టీపీ చేంజ్ పర్సంటేజ్ చేంజ్ ఇచ్చున్నాము, తర్వాత కరెంట్ యాక్షన్ ఇచ్చున్నాము, మీకు entry stop loss, entry exit, remarks అంటే స్టాప్ లాస్ ఏమి ట్రిగ్గర్ అయిందని చెప్పాను రిమార్క్స్ అవి. తర్వాత TCR లెవెల్స్ కూడా ఇచ్చున్నాయి పక్కన మీకు. TCR లెవెల్లో ఎక్కడ తిరుగుతున్నది, మధ్యలో ఎల్టీపీ, ఆ T C R T T three high అని ఈ టైప్లో మీకు ఉంటుంది కింద టీ ఏ దేని మధ్యలో తిరుగుతున్నది అని చెప్పని. తర్వాత ఓపెన్ హైలో and number of బయర్స్ అంతా number of total number of total bid total offer ఇవి ఇవి. అలానే మీకు ఇక్కడ కింద చూసుకుంటే మీకు బ్యాంక్ NIFTYలో ఇక్కడ మేము సారీ ఆప్షన్స్లో ఈ కాల్ ఆప్షన్లో మీకు కింద ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ TCR లెవెల్స్ ఉండవు, వీటికి ఏ ఆప్షన్స్కి TCR లెవెల్స్ ఉండవు. అందుకని మేమేం చేసామంటే దీంట్లో మీకు టార్గెట్ స్టాప్ లాస్ ఈ రెండు ఇచ్చాం. టార్గెట్ స్టాప్ లాస్ ఈ రెండు వీటిలో ఇచ్చున్నాము మేము. TCR లెవెల్ ఈ అంటే ఆప్షన్స్ దీంట్లో కాల్లో పుట్లో రెండు ఇచ్చినాం. మీరు రోజు మేము పోస్ట్ చేస్తుంటాం, మీరు చెక్ చేసుకోండి. అసలు అది నాలుగు ఐదు స్టాప్ లాస్ల కన్నా ఎక్కువ కొట్టదు. అండ్ టార్గెట్స్ కూడా మూడు నాలుగు మినిమం రీచ్ అవుతా ఉన్నది నా అబ్జర్వేషన్ ప్రకారం. ఈ ఇప్పుడున్న దీంట్లో మా సబ్స్క్రైబర్స్ వాళ్ళు కానీ ఎవరైనా మీరు కానీ దీన్ని వాడుతూ రెగ్యులర్గా వాడుతూ ఉండి మీరు కానీ హ్యాపీగా ఉంటే please try to post your opinions on this. ఇది మీకు బెనిఫిషియల్గా ఉందా లేదా అనేది దయచేసి పోస్ట్ చేయండి. ఎందుకంటే మేము చేసే డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి యూస్ఫుల్గా ఉండాలి అని నేను అనుకుంటున్నాను. ఇది మీరు ఆప్షన్ దీనికి సంబంధించింది, అంటే మన option buying tool, option buy or sell, you can directly sell it with stop loss, buy కూడా చేయొచ్చు స్టాప్ లాస్ తోటి. సో ఇది అబౌట్ జనరల్గా మనకి మా మార్కెట్కి ఇది లైవ్కి సంబంధించింది. తర్వాత మీరు ఆల్రెడీ NIFTY ఆల్రెడీ చూసాం కదా, ఇక్కడ మీకు NIFTY క్లోజ్ అయింది, ఓపెన్ అయింది, సారీ క్లోజ్ అయింది eighty one points up close అయింది. Bank Nifty one fifty points up close అయింది. అండ్ స్టాక్స్ సపోర్ట్ చేసినవి మీకు రిలయన్స్ అండ్ ఐసిఐసిఐ బ్యాంక్ అవి బాగా సపోర్ట్ చేసాయి. Reliance and I C I C I bank, S B I support చేసాయి. సపోర్ట్ చేయనివి Infy, T C S, H D F C bank, Kotak bank, Axis bank ఇవన్నీ సపోర్ట్ చేయలేదు. రేపైనా సరే మీరు ట్రేడ్ చేసుకోవాలి అనుకుంటే మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ వచ్చేదిను first level is only twenty two thousand fifty is the level, దాన్ని వాచ్ చేయండి. ప్లస్ ఇంకా దాంతోపాటు ఓపెన్ కూడా చెక్ చేసుకోండి, ఎక్కడ ఓపెన్ అవుతుందని చెక్ చేసుకోండి. ఓపెన్ అయితే చెక్ చేసుకున్నది, ఓపెన్ బేస్ చేసుకున్నది మీరు ఎలా ట్రేడ్ చేయాలి. ఓపెన్ పైన ఉంటే బై చేయాలని మీకు అందరికీ తెలిసిందే, కింద ఉంటే సెల్ చేయాలని మీ అందరికీ తెలిసిందే. దాన్ని బేస్ చేసుకున్నది మీరు ఓపెన్ దీంతో మీరు ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. తర్వాత ఇక్కడ మీకు ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఈరోజు ఆప్షన్ బయర్స్, ఆప్షన్ బయర్స్ అంటే కొంచెం ప్రాఫిట్లు వచ్చి ఉంటాయి వాళ్ళకి, లేదా సరిగ్గా కదలలేదు కాబట్టి కొన్ని వచ్చిన ప్రాఫిట్ కూడా పోయి ఉండొచ్చేమో. కానీ షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ చేసిన వాళ్ళకి NIFTY BANKNIFTY రెండింటిలో బాగానే మనీ వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు అది చాలా రేంజ్ బౌండ్లో తిరిగింది, అందుకోసమని దాంట్లో తప్పకుండా బెనిఫిషియల్ ఏంటారని నేను అనుకుంటున్నాను. మీరు లాస్ట్లో మీరు I just want to tell మీకు దీంట్లో మీరు ఈ మేము ఈ చార్ట్స్ ఏవైతే కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నామో ఈ చార్ట్స్, ఈ చార్ట్ కానీ మీ దగ్గర కానీ ఉంటే మీకు క్యాండిల్స్టిక్ చార్ట్ ప్యాటర్న్స్ ఇండికేటర్స్ ఏం అవసరం ఉండదు. మీరు షార్ట్ స్టడీలు చేస్తున్నా మీకు అవసరం ఉండదు, ఎందుకంటే మీకు ఫస్ట్ లెవెల్ లో లో వన్ అండ్ హై వన్ మీకు తెలుస్తుంటాయి కాబట్టి వాటి మధ్యలో మీరు స్ట్రాంగిల్ చేసుకోవచ్చు. ఒకవేళ స్ట్రాడిల్ చేశారనుకోండి, మీరు అంటే స్ట్రైక్ ప్రైస్ మీద చేశారనుకోండి, మీరు కాల్ బై సెల్ చేశారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు కానీ సెల్ చేస్తే డైరెక్ట్గా మీకు పై లెవెల్ వరకు వెళ్తే మీరు కట్ ఆఫ్ ప్రైస్ అని మన దాంట్లో సిగ్నల్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మీరు కట్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ ఈ ఈ చార్ట్స్ మేము వెరీ షార్ట్లీ మోస్ట్ ప్రాబ్లీ ఈ వీక్ ఎండింగ్ లోపల ఇంట్రొడ్యూస్ చేద్దాం ట్రై చేస్తున్నాము. And we'll try to give ఈ ఈ చార్ట్స్ని మేము ట్రయల్ కిందకి we are trying to give to people for using it. ఇది ఇది మీకు అంటే మీరు క్యాండిల్స్టిక్ చార్ట్లో మీరు ప్యాటర్న్స్, ఇండికేటర్స్ అవన్నీ తలబద్దలు కొట్టుకుంటారు. ఎందుకంటే ఓన్లీ ఒక లెవెల్ పై లెవెల్ ఏంది, కింద లెవెల్ ఏంది తెలుసుకునే దానికి. ఇక్కడ మన దాంట్లో అవేం అవసరం ఉండదు. మీకు మార్కెట్ స్టార్ట్ అవ్వగానే ఆటోమేటిక్గా లెవెల్స్ ఫామ్ అయిపోయేది. ఈ లైవ్ లైన్ చార్ట్ మూవ్ అవుతూ ఉంటుంది లైవ్లో. మీరు దాన్ని చూసుకునేది డైరెక్ట్గా మీరు ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. మీకు ఎల్టీపీ కూడా మూవ్ అవుతున్నట్టు మీకు తెలుస్తూ ఉంటుంది. మీరు దాన్ని చూసి మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది జనరల్గా మనకు సంబంధించింది. మీరు మా automated buy sell signal subscribers అయ్యింటే మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే there is lot of improvement in option బయింగ్కి సంబంధించిన టూల్లో చాలా ఇంప్రూవ్మెంట్ జరిగిందని నేను అనుకుంటాను. ఎందుకంటే అసలు స్టాప్ లాసెస్ చాలా తక్కువ ట్రిగ్గర్ అవుతున్నాయి. ఈవెన్ సిగ్నల్స్ కూడా కరెక్ట్గా మనకు మ్యాచ్ అవుతున్నాయి. They are of mostly చాలా యాక్యురేట్గా వస్తున్నాయని నేను అనుకుంటున్నాను. సో మీరు ఇన్ అడిషన్ టు that మీరు ట్రేడ్ చేసుకున్న దానికి ఈ మీరు మా సబ్ ఓన్లీ ఈ చార్ట్స్ మేము ఇచ్చేది అందరికి ఇవ్వలేము, ఓన్లీ మా సబ్స్క్రైబర్స్ మాత్రమే ఇస్తాము. మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మీరు మీరు కానీ రెన్యూవల్ కానీ చేసుకుంటే మీకు ఒక వారం పది రోజుల లోపల, maximum one week ten days లోపల ఈ చార్ట్స్ కూడా మేము మీకు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. మీరు మా స్టాక్స్ కూడా కానీ మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే దీంట్లో మీకు ఒక ట్వంటీ ఫైవ్ స్టాక్స్ వరకు కూడా ఈ చార్ట్స్ ఉంటాయి, విత్ ట్రెండ్ లెవెల్స్ అన్నీ ఉంటాయి. దాన్ని కూడా మీరు బేస్ చేసుకునే మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. సో ఇది అబౌట్ ఈరోజు మార్కెట్ ఏం జరిగిందని చెప్పని. మీరు రేపు ఏ ఏం చెక్ చేసుకోవాలి అనేది గుర్తుపెట్టుకోండి. Twenty two thousand fifty is the level కింద సైడ్. అండ్ ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కానీ ఓపెన్ కానీ కానీ పైన కానీ ఉంటే మీరు అప్ సైడ్ చెక్ చేసుకోండి twenty two thousand two ninety two. ఈ రెండు మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. ట్వంటీ టూ థౌసండ్ ఫిఫ్టీ కానీ బ్రేక్ అయితే twenty one thousand nine thirty four is the level. Twenty one thousand nine thirty four and twenty two thousand two ninety two ఈ రెండింటి మధ్యలో తిరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చెక్ చేసుకునేది ఎక్కడ ఓపెన్ అయిందని చూసుకొని ఓపెన్ అబవ్ ఉందా ఓపెన్ బిలో ఉందా అంటే, ఓపెన్ అబవ్ ఉందంటే కొంతమంది అడుగుతున్నారు ఓపెన్ అబవ్ అంటే ఏం సార్, ఫస్ట్ క్యాండిలా, ఫైవ్ మినిట్స్ క్యాండిలా, టెన్ మినిట్స్, అసలు క్యాండిల్స్ మర్చిపోండి, అది ఒక చెత్త, అది it's a scrap. Candles అంటే అది వేస్ట్, అది it's a scrap actually. దానివల్ల ఒక్క ఒక్క పైసా ఉపయోగం ఉండదు మీకు. దాని బదులు మీరు లైన్ గ్రాఫ్ పెట్టుకోండి. మీకు ఓపెన్ అయిన తర్వాత మీరు వన్ మినిట్ మీరు పాత చార్ట్లుగా అలవాటు పడి ఉంటే మీరు లైన్ చార్ట్ పెట్టుకోండి. మీకు వన్ మినిట్ మార్కెట్ స్టార్ట్ అవ్వగానే మీకు అది తెలుస్తుంది ఆ లైన్ పైకి పోతుందా కిందకి పోతుందా అని చెప్పని. ఎక్కడ ఓపెన్ అయిందని ఓపెన్ హారిజాంటల్ లైన్ గీసుకోండి. ఎక్కడ ఓపెన్ అయిందో దాని పైనకి వెళ్తుందా కిందకి వెళ్తుందో తెలుస్తుంటుంది. అలా కాదు ఇంకా ఒక వారం రోజులు తర్వాత మేము ఎట్టా మాది ఇస్తాం కాబట్టి ఈ ట్రేడర్స్కి ఇంకా ఫర్దర్ న్యూసెన్సెస్ ఉండవని నేను అనుకుంటున్నాను. With this Most of the traders will be happy అని అనుకుంటున్నాను. So subscribe to Market Maddy if you are happy with us, and don't forget to renew our subscription. And live దానికి మాత్రం కంపల్సరీ రెన్యూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు రోజు నెక్స్ట్ త్రీ మంత్స్ రాసి పెట్టుకోండి, మే మే వరకు this is the way only, ఇలానే వెళ్తూ ఉంటుంది మార్కెట్. అబ్నార్మల్ మూమెంట్స్ ఉంటాయి, దానికి పైకి వెళ్తుంది. రేపు morning last last words I just want to tell you, last words in the sense, రేపు మార్నింగ్కి ఒకవేళ మీకు కానీ మార్కెట్ కానీ రేపు ఒకవేళ ఫ్లాట్గా ఓపెన్ అయినా సరే పొద్దున్నే దాన్ని బై చేసేదానికి మాత్రం తొందరపడకండి. ఎందుకంటే ఆల్రెడీ చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ ఒక వారం రోజులు.